ఇట్లు భగవంతుడగు రామచంద్రుడు లక్ష్మణుడు పరస్పరము విచారణ జరిపి మౌనముగా కూర్చొని ఉండిరి. ఇంతలో ఆకాశము నుండి మహానుభావుడగు నారద మహర్షి దిగివచ్చెను. ఆ మునీంద్రుడు షడ్జమాది స్వరములతో విలసిల్లుచు వీణను వాయించుచుండెను. రథంతర సామమును ఉచ్చస్వరముతో గానము చేయుచుండెను. ముని భగవంతుడగు రాముని చెంతకు చేరుకొనెను. ఆయన రాకను చూసి అమిత తేజస్వియగు శ్రీరాముడు లేచి నిలబడెను. ఆ స్వామి మునీంద్రునకు శ్రేష్టమగు పవిత్ర ఆసనమొసగెను. అర్ఘ్యపాద్యములను ఏర్పాటు చేసెను. చక్కగా పూజించిన తరువాత చేతులు జోడించి నిలుచుండెను. ముని ఆదేశింపగా ఆయన చెంతనే భగవంతుడు ఆసీనుడయ్యెను. అప్పుడు సోదరుడగు లక్ష్మణుడు కూడా ఆ స్వామి వెంట ఉండెను. ఇరువురు సోదరులు మానసికముగా మిగుల బాధపడుచుండిరి. మునివరుడగు నారదుడు ప్రేమతో వారిని కుశలమడిగెను. దానికి తోడుగా ఇట్లు పలికెను: రాఘవ, నీవు సామాన్య మానవుని వలె ఎందుకింత దుఃఖించుచున్నావు? దురాత్ముడైన రావణుడు సీతను అపహరించెనని నాకు తెలియను. నేను దేవలోకమునకు వెళ్ళి ఉంటిని. అచ్చటనే నాకీ విషయము తెలిసెను. తన తల మీద తిరుగుచున్న మృత్యువును ఎరుగకయే మోహవశుడై ఈ చెడు కార్యమునకు రావణుడు ఒడిగట్టెను. రావణుని వధించుటయే నీ అవతారమునకు ప్రయోజనము. కనుకనే సీతాపహరణము జరిగెను. జానకి పూర్వజన్మయందు మునిపుత్రిక. తపమునరించుట ఆమె సహజ గుణమై ఉండెను. ఆ సాధ్వి వనమునందు తపమునరించుచుండెను. ఆమెను రావణుడు చూసెను. రాఘవ, ఆ దుష్టుడు మునికన్యను తనకు భార్యవు కమ్మని ప్రార్థించెను. ముని కన్య ద్వారా అతడు ఘోరముగా అవమానింపబడెను. ఆ దుష్టుడామె కేశపాశమును బట్టి బలవంతముగా లాగెను. అప్పుడు ఆ తపస్వి యొక్క క్రోధాగ్ని ప్రజ్వరిల్లెను. ఈ దురాత్ముని స్పృశించిన శరీరమును పరిత్యజించుట ఉత్తమమని ఆమె భావించెను. రామచంద్ర, అప్పుడు ఆ తపస్విని రావణునకు శాపమొసగెను. దురాత్మ, నిన్ను సంహరించుటకు నేను ధరాతలమున ఒక ఉత్తమ స్త్రీగా ప్రకటమగుదును. నా అవతారమునకు తల్లి గర్భమునకు ఏ సంబంధము ఉండదు. ఇట్లు పలికి ఆమె శరీరమును వదిలిపెట్టెను. ఆమెయే ఈ సీతాదేవి. లక్ష్మీదేవి అంశమున ప్రకటితమయ్యెను. సర్పమును మాలయని భ్రమించి మెడలో వేసుకుని వాని వలె ఈ దుష్ట రావణుడు తన వంశమును నశింపచేయుటకే సీతాదేవిని హరించెను. రాఘవ, రావణుని వధించుట దేవతలు సనాతనుడు భగవంతుడగు శ్రీహరిని ప్రార్థించిరి. తత్ఫలితముగా రఘుకులమునందు నీ రూపమున శ్రీహరి ప్రకటమయ్యెను. మహాబాహు, ధైర్యమును వహింపుము. సదా ధర్మతత్పరురాలగు సాధ్వి సీతాదేవి ఎవరికిని వశము కాదు. ఆమె మనస్సు నిరంతరము నీ ధ్యానమునందే నిమగ్నమై ఉండును. దేవేంద్రుడు స్వయముగా కామధేనువు పాలను ఒక పాత్రలో నుంచి సీతకు పానము చేయుటకు పంపును. ఆమె అమృతతుల్యమగు మధురమైన ఆ పాలను త్రాగును. కమల పత్రములతో సమానమైన విశాల నేత్రములు గల సీతాదేవికి స్వర్గమునందలి సురభిధేనువు దుగ్ధము సేవించుట వలన ఆకలి దప్పులు కష్టము ఏమాత్రము ఉండదు. ఇది నేను స్వయముగా చూచితిని. రాఘవ, ఇప్పుడు నేను రావణ వధకు ఉపాయమును తెలిపెదను. ఈ ఆశ్వయుజ మాసమున నీవు శ్రద్ధగా నవరాత్ర వ్రత అనుష్ఠానము చేయుటయందు తత్పరుడవు కమ్ము. రామ, నవరాత్రులందు ఉపవాసము, భగవతి ఆరాధన, విధి విధాన జప హోమములు సకల సిద్ధులను సమకూర్చును. చాలా కాలము క్రిందట బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, దేవేంద్రుడు ఈ నవరాత్రానుష్ఠానమును చేసి ఉన్నారు. శ్రీరామ, నీవు సంతోషముగా ఈ నవరాత్ర వ్రతమును చేయుము. కఠిన పరిస్థితి ఏదైనా ఎదురైనచో పురుషుడు ఈ వ్రతమును తప్పక చేయవలెను. రాఘవ, విశ్వామిత్రుడు, భృగువు, వశిష్ఠుడు, కశ్యపుడు ఈ వ్రతమును అనుష్ఠించిరి. ఇది నిశ్చితము. అందువలన రాజేంద్ర, నీవు రావణవధ కొరకు ఈ వ్రతమును తప్పక అనుష్ఠింపుము. వృతాసురుని వధించుటకు ఇంద్రుడును, త్రిపురవధకు భగవానుడగు శంకరుడు కూడా ఈ వ్రతమును శ్రద్ధతో జరిపిరి. ఇది సర్వోత్కృష్టమగు వ్రతము. మధువను రాక్షసుని సంహరించుటకు శ్రీహరి కూడా ఈ వ్రతమును వనరించెను. అందువలన రాఘవ, కడు జాగ్రత్తతో శాస్త్రోక్తముగా ఈ వ్రతమును తప్పక చేయము. అప్పుడు భగవంతుడు రాముడు ఇట్లడిగెను: దయానిధి, మీరు సర్వజ్ఞాన సంపన్నులు. ఆ దేవి ఎవరు? ఆమె ప్రభావం ఎట్టిది? ఆమె ఎచ్చట నుండి అవతరించినది? ఆమె ఏ పేరుతో సంబోధింపబడును? దయచేసి దీనినంతయును నాకు తెలుపుము. అప్పుడు నారదుడు ఇట్లు చెప్పెను: రామా, వినుము. ఆ దేవి ఆద్యాశక్తి, సదా సర్వదా విరాజమానురాలై ఉండును. ఆ జనని కృప వలన సకల కోరికలు సిద్ధించును. ఆరాధించిన ఎడల దుఃఖమును దూరమునరించుట ఆ మాత సహజ గుణము. రఘునందన, బ్రహ్మ మొదలగు సమస్త ప్రాణులకు కారణము ఆ దేవియే. ఆ శక్తి లేని చోట ఏ ప్రాణవాయువు కదలలేదు, మెదలలేదు. నా తండ్రి బ్రహ్మ సృష్టి సలుపును, విష్ణువు పాలించును, శంకరుడు సంహారమునరించును. వారిలో ప్రకాశించు మంగళమయ శక్తియే ఆ దేవి. సత్ అసత్తులలో కూడిన త్రిలోకములందును ఎచ్చటనైనను ఏ వస్తువునందైనను ఆ దేవియే సత్తాత్మక రూపమున విరాజమానమై ఉన్నది. సృష్టికి నిమిత్త కారణము ఆ దేవి తప్ప ఇంకెవరునూ కారు. సత్తా అనునదే లేని సమయమున కూడా ఈ ప్రకృతి శక్తియగు దేవి యొక్క పరిపూర్ణ విగ్రహము విరాజమానమై ఉండును. ఈమె శక్తి నుండియే ఒక పురుషుడు ప్రకటమగును. అతనితో కలిసి ఆ దేవి ఆనందమున నిమగ్నురాలగును. ఇది యుగారంభము నాటి విషయము. ఆ సమయమున ఈ కళ్యాణి నిర్గుణగా పిలువబడును. దాని తర్వాత ఈ దేవి సగుణ రూపమున అలరారి మూడు లోకములను సృష్టించును. దీని ద్వారా మొట్టమొదట బ్రహ్మాది దేవతల సృజనము చేసి వారిని సర్వశక్తి సంపన్నులను చేయును. ఆ దేవిని గురించిన జ్ఞానమును పొందిన మానవులకు జనన మరణ రూప సంసార బంధముల నుండి ముక్తి కలుగును. ఆ దేవిని తెలుసుకొనుట మిక్కిలి అవసరము. దేవి తరువాతనే వేదములు వెలసెను. వాటిని రచించు శ్రేయస్సు కూడా ఆ జననికే చెందును. బ్రహ్మాది మహానుభావులు గుణకర్మ భేదములతో ఈ దేవిని అనంతనామములతో ఆరాధించెదరు. అట్టి కల్పననే చేయుదురు. నేనంతని ఆ దేవిని వర్ణించగలను. రఘునందన, అకారము నుండి క్షకారము వరకు గల వర్ణములు స్వరములు ద్వారా భగవతి అసంఖ్యాక నామములతో భాసించుచున్నది. అప్పుడు భగవంతుడగు రాముడు ఇట్లడిగెను: విప్రోత్తమ, ఈ వ్రత విధానము కృపతో సంక్షిప్తముగా నాకు తెలుపుడు. ప్రీతితో నేను శ్రీదేవిని ఉపాసింపగోరుచున్నాను. నారదుడప్పుడు సమాధానమిట్లొసగెను: శ్రీరామ, సమతల ప్రదేశమున ఒక సింహాసనము ఉంచి దాని మీద భగవతి జగదంబికను ఆవాహనము చేయవలెను. 9 రాత్రులు ఉపవాసము చేయుచు ఆ దేవిని ఆరాధించవలెను. విధి విధానముగా పూజ జరుగవలెను. రాజా, నేను ఈ కార్యక్రమునందు ఆచార్య కృత్యమును నెరపెదను. దేవతల కార్యము శీఘ్రముగా సిద్ధింపవలెను. దీని కొరకు నా మనస్సులో ఉత్సాహము ప్రబలమగుచున్నది. పరమ ప్రతాపశాలి భగవంతుడగు రామచంద్రుడు మునివరుడగు నారదుని వచనములను విని వాటిని సత్యములని విశ్వసించెను. ఒక దివ్య సింహాసనమును నిర్మించుటకు ఏర్పాట్లు గావించెను. దానిమీద కళ్యాణమయి భగవతి జగదంబ విగ్రహమును ప్రతిష్ఠింపచేసెను. వ్రతి అయి భగవంతుడు శాస్త్రానుగుణముగా దేవిని పూజించెను. అప్పటికి ఆశ్వయుజమాసము వచ్చియుండెను. ఉత్తమమగు కిష్కింధ పర్వతమున ఈ వ్యవస్థ జరిగెను. 9 దినములు ఉపవాసమునరించుచు భగవంతుడగు రాఘవుడు ఈ శ్రేష్టమగు వ్రతమును సుసంపన్నము చేయుటకు నిమగ్నుడయ్యెను. హోమము పూజలను విధిగా నిర్వహించెను. నారదుడు చెప్పినట్లు ఈ వ్రతమును రామలక్ష్మణులు ఇరువురు సోదరులు భక్తి శ్రద్ధలతో చేయుచుండిరి. అష్టమి తిథియందు అర్ధరాత్రమున ఆ దేవి ప్రత్యక్షమయ్యెను. పూజ పరిసమాప్తమైన వెంటనే భగవతి సింహారూఢయై రామలక్ష్మణులకు దర్శనమొసగెను. ఉన్నతమగు పర్వత శిఖరమున విరాజమానురాలయి రామలక్ష్మణులు ఇరువురి సోదరులతో ఆ దేవి మేఘ గంభీర స్వరముతో ఇట్లు పలుకసాగెను. వారి భక్తి భావన ఆ దేవిని పరమ ప్రసన్నురాలిని గావించెను. దేవి ఇట్లు చెప్పెను: విశాల భుజములతో శోభిల్లు శ్రీరామ, ఇప్పుడు నీవు చేసిన వ్రతము వలన నేను మిగుల సంతుష్టరాలని అయితిని. నీ మనస్సులో ఉన్న నీవభిలషించిన వరమును కోరుకొనుము. నీవు భగవంతుడవగు నారాయణుని అంశ వలన ప్రాదుర్భవించితివి. మనువు యొక్క పవిత్ర వంశమున ప్రకటమైతివి. రావణ సంహారమునకు దేవతలు ప్రార్థించగా నీవు అవతరించితివి. దీనికి ముందు కూడా మత్స్యావతారమును ధరించి భయంకరుడగు రాక్షసుని నీవు సంహరించితివి. అప్పుడు దేవతలకు హితమును చేకూర్చు కోరికతో నీవు వేదములను రక్షించితివి. తదుపరి కచ్చప రూపమున ప్రకటమై మందరాచలమును వీపున ధరించితివి. సముద్రమును మధించి అమృతము ద్వారా దేవతలను శక్తి సంపన్నులను చేసితివి. శ్రీరామ, నీవు వరాహ రూపమున కూడా ప్రకటమైతివి. ఆ సమయమున నీవు పృథివిని నీ దంష్ట్ర అగ్రభాగములతో లేవనెత్తితివి. నీ చేతులలో హిరణ్యాక్షుని జీవనలీల సమాప్తమయ్యెను. నృసింహ రూపమును ధరించి హిరణ్యకశిపుని వధించితివి. రఘుకులమున ప్రకటమైన శ్రీరామ, నీవు నృసింహావతారమున ప్రహ్లాదుని రక్షించితివి. హిరణ్యకశిపుని అంతమొందించితివి. ప్రాచీన కాలమున వామనుడవై బలిని వంచించితివి. అప్పుడు దేవకార్యమును సాధించుటకు నీవు ఇంద్రుని కనిష్ట సోదరుడవై విరాజిల్లితివి. భగవంతుడగు విష్ణువంశతో సంపన్నుడవై జమదగ్ని పుత్రుడవైతివి. ఆ అవతారమున క్షత్రియులను చంపి బ్రాహ్మణులకు పృథివిని దానమునరించితివి. రఘునందన, అట్లే ఇప్పుడు రాజగు దశరథుని ఇంట పుత్రరూపమున ప్రత్యక్షమైతివి. రావణుడు దేవతలను మిగుల బాధించుచుండెను. అందువలన వారు నిన్ను భూమి మీద అవతరించమని ప్రార్థించిరి. రాజా, అత్యంత బలశారురగు ఆ వానరులు దేవతల అంశలే. వీరు నీకు సహాయకులు కలుగుదురు. వీరందరిలో నా శక్తి నిహితమై ఉన్నది. అనగా ఈ నీ చిన్న తమ్ముడు లక్ష్మణుడు శేషనాగుని అవతారము. రావణుని కుమారుడగు మేఘనాథుని ఇతడు తప్పక వధించును. ఇందు సందేహమేమాత్రమూ లేదు. ఈ వసంత ఋతువు నందలి నవరాత్రియందు అపార శ్రద్ధతో ఉపవాసమునందు నిరతుడవు కమ్ము. ఇప్పుడు ఇదియే నీ పరమ కర్తవ్యము. తదనంతరము పాపియగు రావణుని వధించి సుఖముగా రాజభోగములు అనుభవింపుడు. 11,000 సంవత్సరముల వరకు ఈ ధరాతలమునందు నీ రాజ్యము స్థిరమై ఉండును. రాఘవేంద్ర, రాజభోగముల తరువాత మరలా నీవు నీ పరమధామమును కేగుదువు. ఇట్లు పలికి భగవతి అంతర్ధానమయ్యెను. రామచంద్రునకు అపారమైన ఆనందము కలిగెను. నవరాత్ర వ్రతమును పూర్తి చేసి దశమి రోజు భగవంతుడగు రాముడు యుద్ధయాత్రకు బయలుదేరెను. బయలుదేరుటకు ముందు విజయదశమి పూజను శ్రద్ధగా నిర్వహించెను. జానకీ వల్లభుడు భగవంతుడగు శ్రీరాముని కీర్తి జగత్ప్రసిద్ధము. ఆ స్వామి పూర్ణకాముడు. ప్రకటమైన పరమశక్తి ప్రేరణతో సుగ్రీవుని వెంట నిడుకొని శ్రీరాముడు సముద్ర తీరమునకు వెళ్ళెను. వెంట లక్ష్మణుడు ఉండెను. సముద్రము మీద సేతువును నిర్మించెను. ఆ విధంగా లంకను చేరి దేవతలకు శత్రువగు రావణుని వధించెను. దేవి యొక్క ఈ నవరాత్ర ఉత్తమ చరిత్రను వినిన వారికి సకల భోగానుభవములు కలిగి తదుపరి పరమపద ప్రాప్తి కలుగును.